రామ్టాక్కి తిరిగి స్వాగతం. నిన్న విజయవాడలో ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జరుపుకుంది. అన్ని చోట్ల జరుపుకుంది. కాకినాడలో పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. Chandrababu Naidu మాట్లాడిన దాంట్లో ముఖ్యమంత్రిగా నాకైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టుగా కనపడింది. ఆ టోను అండ్ టెనర్ చూస్తే మాత్రం ఒక వచ్చినప్పటికీ అన్న ఇప్పటికీ సంవత్సరపు పాలనలో ఒక ఆత్మవిశ్వాసం వచ్చినట్టుగా కనపడుతుంది తనకి. కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చినట్టుగా కనపడతా ఉంది. సరే, రెండో వైపు వైసీపీ అయితే ప్రచారం చేస్తూ ఉంది. ఏంటంటే అమరావతి మునిగిపోయిందని చెప్పి ఫోటోలు వేసేసి ప్రచారం చేసింది. అంటే దానికి ప్రజలైతే అంత దానికి ట్రాక్షన్ రావట్లేదు. కారణం ఏంటంటే ఉందని తెలుసు, అది మునిగిపోలా, నీళ్ళు నీళ్ళు వచ్చినాయి అని తెలుసండి. కానీ కొన్ని స్పాట్స్లో నీళ్ళు వచ్చినాయి, మొత్తం అమరావతి స్థలమంతా మునిగిపోలా. It is wrong concept. ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు ఇప్పుడు? మరి పాలవాగు మరి లో లోతు చేయటం, కొండవాటి వాగు లోతు చేయటం, పంపింగ్ స్టేషన్స్ కట్టడం, గ్రావిటీ కెనాల్ కట్టడం, ఇవన్నీ ఇంకా ఎక్కడా ఇంతవరకు అసలు మొదలైంది, పూర్తి కాలేదు కదా. పూర్తి అయిన తర్వాత కూడా అప్పుడు కూడా నీళ్లు కనుక నిలిచేటట్టయితే ప్రణాళికలో లోపం ఉందని చెప్పొచ్చు. అయినా ఏం చెప్తామండి, ఇక్కడ న్యూయార్క్లో సబ్వేస్ ముని ఇదైపోయినాయి. ఆకస్మిక వరదలు, హెవీ రెయిన్స్ వస్తే ఎవరు కూడా దాన్ని ఆపలేరు. అది అందుకని అది పొలిటికల్ ప్రచారంగానే ప్రజలు చూశారు. సరే, ఇప్పుడు అసలు దాన్ని దాని నుంచి ఒక దాని గురించి కన్నా కూడా మనం అసలు ఎందుకు ఇంత ఆత్మవిశ్వాసంగా ఉన్నాడు అనేది నాకు అనిపించింది. నేను చెప్తా కొంత ఎందుకు ఆయన సెల్ఫ్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు అనే దానికి నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఫస్ట్ నెంబర్ వన్, ఈ వన్ ఇయర్ టూ మంత్స్లో ఆర్థిక పరిస్థితి గాడిన పడింది. ఇది ఫస్ట్ పాయింట్. గాడిన పడింది. ప్రతి నెల ఒకటో తారీఖు ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తున్నారు. అదే యాడ్ స్టిక్, మిగతా ఆయన్ని పక్కన పెట్టండి, తేలిక కదా అది. జగన్మోహన్ రెడ్డి కూడా ఇవ్వలేకపోయాడు కదా. అది ఫస్ట్ ఆర్థిక పరిస్థితి గాడిన పడింది, దాని మీద గ్రిప్ వచ్చింది ఆయనకి. రెండోది, కలల ప్రాజెక్టులు, పోలవరం, అమరావతి రాజధాని పనులు పునరుద్ధరించబడ్డాయి, జరుగుతూ ఉన్నాయి కంటిన్యూగా. అమరావతి రాజధాని అయితే టెండర్ల ప్రక్రియ కూడా అయిపోయింది కాబట్టి మేబీ వర్షాలు ఉండడం వల్ల కొద్ది స్లోగా ఉంటుంది, కానీ ఆ తర్వాత మళ్ళీ పికప్ అవుతుంది. పోలవరం కూడా జరుగుతూ ఉంది. డయాఫ్రామ్ వాల్ మంచి ప్రోగ్రెస్ ఉంది, డయాఫ్రామ్ వాల్. సో ఇవి ఒకటి కాన్ఫిడెన్స్ రావటం. ఎందుకంటే ప్రజల్లో మొత్తం ఆర్థిక పరిస్థితి కన్నా ఈ రెండింటి మీద ఎక్కువ దృష్టి ప్రజలకి. ఆ రెండిట్లో ప్రోగ్రెస్ ఉంది.
తర్వాత భావోద్రేకంతో కూడుకున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరించబడింది. నేను భావోద్రేకం ఎందుకంటే అంతకుముందు వీడియోలు కూడా చేశాను. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అక్కడే ఉంటుంది, ప్రభుత్వ రంగమా ప్రైవేట్ రంగమా అనే దాని మీద మనం భావోద్రేకం చెందాం. తప్పు ఒప్పులు మెరిట్లోకి నేను వెళ్ళట్లేదు, కానీ దాన్ని స్టీల్ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ జరిగింది. అది కూడా ఆయన ఆత్మవిశ్వాసం పెరగటానికి కారణమైంది. తర్వాత ఒక ఇంపార్టెంట్ అండి, అంటే చాలామంది అంటున్నారు, నాకు తెలియదు, గ్రౌండ్ లెవెల్కి వెళ్ళేటప్పటికి గ్రామాల్లోకి వెళ్ళేటప్పటికి ఒక అంశం వైసీపీ మీద వ్యతిరేకతను పెంచడానికి దోహదపడిందట. ఏంటి ఆ అంశం అంటే, ల్యాండ్ టిల్లింగ్ యాక్ట్ అనేది ఇరవై ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. అంటే డిజిటైజ్ చేయటానికి కోసం ల్యాండ్ రికార్డ్స్ని ఒకటి తీసుకొచ్చాడు. అది నేను లోతుగా అధ్యయనం చేయలేదు, కానీ దాని మీద చాలా వ్యతిరేకత వచ్చింది రైతుల్లో. ముఖ్యంగా పట్టాదారు పాస్బుక్లు, వాటి మీద పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి పుట్ట వేసుకున్నాడు. అది రైతుల్ని బాగా కలిచివేసిందని విన్నాను. ఎందుకంటే భూమి వాళ్ళది, ముఖ్యమంత్రి ఫోటో ఏంటి దాని మీద? అసలు ఇది ఒక ప్రధాన కారణం అని చెప్తారు ఓడిపోవటానికి. అయ్యి ఉండొచ్చు, మనం చెప్ప నాకు తెలియదు అది. మొత్తం మీద ఎక్కువ గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ గ్రామాల్లో ఇది వస్తుంది. ఆ చట్టాన్ని రద్దు చేశాడు Chandrababu Naidu. ఆ తర్వాత పెట్టుబడులకు సానుకూల వాతావరణాన్ని కల్పించగలిగాడు. ఇది ఆత్మవిశ్వాసానికి కూడా కారణం. ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదో అక్కడక్కడ తప్పితే ఇలా లేదు. పెట్టుబడులకు సానుకూల వాతావరణం జగన్మోహన్ రెడ్డి హయాంలో లేదు. ఒప్పుకున్నా ఒప్పుకోపని నిజం, ఎవరైనా వైసీపీ అభిమానులు కోపం వస్తుంది నేను ఇట్లా మాట్లాడితే, కానీ అది వాస్తవం. ఇవాళ పెట్టుబడుల సానుకూల వాతావరణం అద్భుతంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. నిన్నటికి నిన్న సెమీ కండక్టర్ ఇండస్ట్రీ అక్కడికి రావటం మీద ఆల్ నేషనల్ న్యూస్ పేపర్స్ రాసినాయి, ఇది ఆంధ్రాకి రావటం అనే దాని మీద. సో చాలా జరుగుతున్నాయి. టీసీఎస్ వైజాగ్ రావటం కానీ, తర్వాత కొన్ని కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ రావటం కానీ, సో ఇవన్నీ కూడా air Arcelor Mittal steel plant in principle పెట్టడానికి ఒప్పుకోవటం కానీ, ఇవన్నీ కూడా చిన్న విషయాలు కాదు. సానుకూల పెట్టుబడుల వాతావరణం కల్పించగలగటం, అందుకనే ఆత్మవిశ్వాసం పెరిగింది. తర్వాత అభివృద్ధి పనుల్ని పట్టాలెక్కించడం చాలా ముఖ్యమైనది. జగన్మోహన్ రెడ్డి చేసిన పొరపాటు ఏంటంటే సంక్షేమ కార్యక్రమాల్ని నమ్ముకొని అభివృద్ధిని పూర్తిగా విస్మరించాడు.
ఆ టైంలో నేను నాకు తెలిసి ఏంటంటే రోడ్లు ఎంత దారుణ దారుణంగా ఉండేయంటే అప్పటితో పోలిస్తే ఇవాళ రోడ్లకు ముందు రిపేర్లు అయితే చేయించారు. తిరిగి రీకార్పెటింగ్ చేయించడం వెంటనే సాధ్యం కాకపోవచ్చు, కొన్ని చోట్ల మొదలుపెట్టారు, కొన్ని చోట్ల సాధ్యం కాకపోవచ్చు. కానీ గుంతలు పూర్తి చేసి కనీసం నావిగబుల్గా ఉంది ఇవాళ రోడ్లు. అది అభివృద్ధి మీద కూడా దృష్టి సారించాడు, సంక్షేమ కార్యక్రమాలే కాదు. ఉదాహరణకి జలజీవన్ మిషన్, పవన్ కళ్యాణ్కి అత్యంత ఇష్టమైనటువంటి ప్రోగ్రాం ఇది, జలజీవన్ మిషన్. జలజీవన్ మిషన్ అనేదాన్ని పూర్తిగా వెనకపట్టు పట్టించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. వాళ్ళు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధుల్ని వాడుకోలేకపోవటం అనేది మన దౌర్భాగ్యం. దాన్ని ఇవాళ తిరిగి పునరుద్ధరించుకోవటమే కాకుండా చాలా వేగంగా పనులు చేస్తున్నారు. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు. ప్రభుత్వ అభి సంక్షేమంతో పాటు అభివృద్ధి అంటే రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్తూ ఉన్నాడు Chandrababu Naidu. అది కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగటానికి కారణం అవ్వచ్చు. తర్వాత సంక్షేమ కార్యక్రమాలు వైసీపీ ప్రధానంగా కాన్సన్ట్రేట్ చేసింది ఏంటంటే ఈయన చెప్పిన సూపర్ సిక్స్ ఎక్కడా అమలు చేయలేదు అనేది. కానీ ఒక సంవత్సరంలో కొన్ని మొదట్లో లేట్ అవుతుంది మాట వాస్తవం, ఖచ్చితంగా అమలు చేయని మాట మాత్రం వాస్తవమే. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవాళ అమలు చేసుకుంటా రాగలుగుతున్నారు. ఎన్టీఆర్ భరోసా అనేది బాగా ఇంప్రూవ్ ఇంప్రూవ్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకురాగలిగాడు. తల్లికి వందనం పేరుతోటి పిల్లల రిస్ట్రిక్షన్ లేకుండా ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వగలుగుతున్నారు. అన్నదాత సుఖీభవ కూడా ఇటీవలే మొదలుపెట్టారు. వైసీపీ అనొచ్చు పోయిన సంవత్సరం ఇవ్వలేదు కదా అని, అయ్యుండు అది కరెక్టే, నేను కాదంటలేదు. కానీ మొత్తం మొదలుపెట్టారు. దీపం మూడు ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు. స్త్రీ శక్తి నిన్ననే దీన్ని ఉచిత మహిళలకు ఉచిత బస్సు ఇది మొదలుపెట్టారు. అన్న క్యాంటీన్లు ఆల్రెడీ రెండు వందల చిల్లర ఏదో ఉన్నాయి, రెండు వందల యాభై దాకా ఉన్నాయి. అవి బాగా పాపులర్ అయినాయని విన్నాను. ఐదు రూపాయలకే మీకు దొరుకుతుందంత, చాలా పాపులర్ అయినాయి. అవి రెండు వందల యాభై క్యాంటీన్లు నడుస్తూ ఉన్నాయి. ఇలా సంక్షేమ కార్యక్రమాల విషయంలో మొదట్లో వచ్చినటువంటి విమర్శ మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంది. ఆల్మోస్ట్ ఎక్కువ భాగం అమలు చేశాడు, ఏదో కొన్ని తప్పితే, మహిళలకి ఇవ్వాల్సినటువంటిది తప్పితే. ఇంకొకటి టూరిజం కరెక్ట్గా గుర్తించాడు, టూరిజం మీద ఫోకస్ పెట్టాడు. ఎందుకంటే టూరిజం గనక నిజంగా ఒక నేను టూరిజంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి గనక దాన్ని పాపులరైజ్ చేస్తే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అద్భుతంగా ఉంటుందండి. రెవెన్యూ రావడం పక్కన పెట్టండి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అద్భుతంగా ఉంటుంది. సో దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేశాడు. ఇవి కొన్ని నాకు అనిపించినవి కొన్ని స్థూలంగా ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడులో ఆత్మవిశ్వాసం పెరగటానికి కారణం అయ్యి ఉండొచ్చు. అయితే సవాళ్ళు లేవా అంటే సవాళ్ళు ఉన్నాయి, సవాళ్ళు కూడా చాలా ఉన్నాయి. అవేంటో కొన్ని చెప్తాను మీకు, మొత్తం కాకపోయినా కూడా నాకు వీడియో టైం పరిమితి ఉంది కాబట్టి. ఒకటి, కాల పరిమితిలో టైం బౌండ్ కలల ప్రాజెక్టు పూర్తవుతుందా? పూర్తి చేయగలగాలి. పోలవరం ఏం చెప్తున్నారు? ఇరవై ఇరవై ఏడు డిసెంబర్కి కంప్లీట్ అవుతున్నారు అవుతుంది అంటున్నారు. ఆ లోపల చేయగలగాలి. అట్లానే అమరావతి రాజధాని ఫస్ట్ ఫేజీ ఇరవై ఇరవై ఎనిమిదికల్లా కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. పూర్తి చేయగలగాలి, ఎందుకంటే ఎన్నికలకు వెళ్ళాలి నెక్స్ట్ ఇరవై తొమ్మిది ఏప్రిల్ మేకి. సో ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్, ఇది సవాలు. అట్లానే మిగతా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ నా చిన్నప్పటి నుంచి వింటున్నానండి. వెలిగొండ ప్రాజెక్టు వెలిగొండ ప్రాజెక్టు ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. నేను ఇప్పుడు ఒక ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయట్లా, కనీసం అది ఇప్పుడైనా సరే అమల్లోకి వస్తుందని చెప్తున్నారు. సంవత్సరంలో రాగలిగేటట్టయితే అది పాజిటివ్ ఇమేజ్ క్రియేట్ అవుతుంది. అట్లానే మీకు వంశధార, హంద్రీనీవా, అది కూడా చిన్న ఎప్పటి నుంచి వింటున్నాను. ఇవన్నీ కంప్లీట్ కావాలి ఈ టర్మ్లో. మిగతా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా కం కంప్లీట్ కావాలి. దీనికన్నా ముఖ్యమైనది పెట్టుబడులు. చెప్పాను కదా, సానుకూల వాతావరణం ఉండి అనౌన్స్మెంట్స్ వచ్చినాయి. కానీ ఈ ఏదైతే అప్రూవ్ చేసినటువంటి నాకు కొత్తవి కూడా అవసరం లేదండి. కొత్తవి వస్తాయి, ఒకసారి ఇది గ్రౌండ్ అయితే మిగతావి కూడా వస్తాయి. మూడున్నర నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ సంవత్సరంలో దాదాపుగా ఆరు లక్షల కోట్ల పెట్టుబడులకి ఇచ్చేశారు. ఇవన్నీ గ్రౌండింగ్ జరగాలి. గ్రౌండింగ్ జరిగి పనులు గనక మొదలయ్యి అవి పూర్తయినాయి అంటే ఈ టె ఈ టెన్యూర్లో ఖచ్చితంగా కూడా అద్భుతంగా జనం రియాక్షన్ ఉంటుంది. ఇది ఒక పెద్ద సవాల్ చంద్రబాబు నాయుడికి. సో ఇదొకటి. ఆ తర్వాత వాళ్ళు ప్రామిస్ చేసింది ఒకటి ఏంటంటే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అని. అఫ్కోర్స్ వీళ్ళు చెప్తున్నారు ఇప్పుడు ఆమోదించిన పెట్టుబడులకు ఐదు లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. ఓకే, ఆ పద్ధతుల్లో ఇరవై లక్షల కాపైనా మీరు పదిహేను లక్షలు తీసుకురండి. ఎందుకనంటే ఇది చాలా ఇంపార్టెంట్. జాబ్ జాబ్ క్రియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ప్రభుత్వ రంగంలో ఎవరు తీసుకురాలేరు, ప్రభుత్వ ప్రైవేట్ రంగం కలిపే తీసుకురా, ప్రధానంగా ప్రైవేట్ రంగమే. తర్వాత పవన్ కళ్యాణ్ పెట్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది ప్రజలకు కూడా అవసరమైనటువంటి ప్రాజెక్ట్. కనీస వస మంచినీటి వసతి సౌకర్యం అది ఏదైతే గాడి తప్పిందో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, కనీసం ఇప్పుడు ఇరవై ఇరవై ఎనిమిది టార్గెట్ పెట్టుకున్నారు. ఆ టార్గెట్ లోపల దాన్ని పూర్తి చేయటం అనేది మాత్రం ఖచ్చితంగా చాలా పెద్ద సవాలు. పూర్తి ఇది గనక, అందుకని ఈ సవాళ్ళు కొన్ని ఉన్నాయి, ఇంకా కూడా ఉండుండొచ్చు. ఇవి కొన్ని సవాళ్ళు నాకు అనిపించింది. మొత్తం మీద చూసుకున్నప్పుడు, ఓవరాల్గా చూసుకున్నప్పుడు సంవత్సరం రెండు నెలల్లో పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఆశావాహ ఆశావాహంగా ఉంది. పాజిటివ్ ట్రెండ్స్ కనపడతా ఉన్నాయి. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కలిసి బ్యాలెన్స్ చేసుకుంటా ముందుకెళ్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. కాకపోతే ఒక్కటే ఒక్క రైడర్ క్లాజు, చాలా ముఖ్యమైన రైడర్ క్లాజు, స్థానిక నాయకులు, పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, వీళ్ళు దురదృష్టం ఏంటంటే మన దేశంలో, మరి మిగతా చోట్ల అది తెలుగు రాష్ట్రాల్లో అయితే చూస్తున్నాను, విపరీత జోక్యం ఉంటుంది. ప్రభుత్వం ఏ కాంట్రాక్ట్ ఇచ్చినా, ప్రైవేటు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినా వాళ్ళకి లంచం ఇచ్చుకోవాలి. కరప్షన్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు. అప్పుడు వైసీపీ టైంలో ఎట్లా ఉందో ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఉంది, లేదంటే అది తప్పది. సో ఇది అతిపెద్ద గండం కూటమి ప్రభుత్వానికి. దీన్ని ఏ మేరకు Chandrababu Naidu కట్టడి చేయగలుగుతాడో ఆ మేరకు పాజిటివ్ ఇంపాక్ట్ ప్రభుత్వం మీద వస్తుంది. మిగతా అన్ని బాగున్నాయి. ఇదే అసలైన సమస్య, ఇదే గ్రౌండ్ లెవెల్లో ఉన్న స్థానిక నాయకులతోటే సమస్య ఉంది. దాన్ని పరిష్కరించుకోవాల్సిన అవసరం Chandrababu Naidu కి ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.